అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ ఇష్టసఖి పార్ట్ 27. కొత్తగా బ్రాంచ్ ఎలా ఉంది బావా? చాలా బాగుంది. మా అక్క ఎలా ఉంది అనగానే ఒక్కసారిగా షాక్ అయ్యాడు విక్రమ్ హంసీ మాటలకు. అందరూ ఒక్కసారిగా విక్రమ్ వంక తలతిప్పి చూశారు. అక్కెవరు అన్నారు అందరూ. అదే ఆఫీస్లో పనిచేసే పిఏ, నేను బావని ఆట పట్టించడానికి ఊరికి అన్నాను అంటూ కవర్ చేసింది హన్సి. ఇక అందరూ చిన్నగా నవ్వుకొని తినడంలో పడ్డారు. విక్రమ్ షార్పుగా చూశాడు హన్సిని. సారీ బావా, ఇరికించేశాను అనింది హంసి. ఇక తినడం పూర్తి చేసుకుని ఆఫీస్కి వెళ్ళాలని అనిపించగా రూమ్కి వెళ్ళాడు విక్రమ్. ఇక ఏవేవో ఫైల్స్ చెక్ చేస్తూ అలసిపోయి బెడ్ మీద వాలాడు. ఇక జాను గుర్తు రావడంతో అప్పటి వరకున్న చిరాకు పోయి అతని ఫేస్లో స్మైల్ వచ్చి చేరింది. ముందు రోజు తనతో గడిపిన క్షణాలని గుర్తు చేసుకున్నాడు విక్రమ్. ఇక ఇక్కడ భాగ్యం జాను వచ్చినప్పటి నుండి సైలెంట్గా ఉంది. అన్ని పనులు తానే చేసుకుంటుంది. జానుకి ఒక్క పని కూడా చెప్పట్లేదు. ఇక ఆమెను చూసి ఆశ్చర్యపోయింది జాను. ఇదేంటి, ఎప్పుడైనా నాకు పనులు చెప్పి ఎలా బాధ పెట్టాలా అని చూసే పిన్ని ఇలా సైలెంట్ అయిపోయింది అనుకుంటూ ఆకలవుతుంటే కిచెన్లో ఉన్న వంటలు చేసి షాక్ అయింది. అన్నీ జానుకి ఇష్టమైన డిషెస్ చేసి పెట్టింది భాగ్యం. ఆమెతో మాట్లాడాలంటే భయం వేసి గమ్మున పెట్టుకొని తిని తన రూమ్కి వచ్చింది జాను. ఇక జర్నీ చేయడంతో బాగా అలసిపోయి బెడ్ మీద వాలింది. జానుకి కూడా విక్రమ్ బాగా అలవాటు పడిపోయాడు. ఇప్పుడు తనతో ఉండాలనిపిస్తుంది. అతని జ్ఞాపకాలు కుదురుగా ఉండనివ్వట్లేదు. తనలో తనే నవ్వుకుంటూ ఉంది జాను. ఎందుకు ఇలా డిస్టర్బ్ చేస్తున్నారు? మీకు ఎంత దూరంగా ఉండాలని చూసినా నాకు దగ్గరయ్యి నువ్వంటే నాకిష్టం అనిపించుకునేలా చేసుకున్నావు. నిజంగా మీ ప్రేమ చాలా గొప్పది. అందుకే నేను మీకు పడిపోయాను. గాయంతో పరిచయమైన మన పరిచయంలో ఇంత హ్యాపీ మూమెంట్స్ ఉంటాయని కలలో కూడా అనుకోలేదు. Thank you Vikram గారు, thank you so much అంటూ ఊహల్లో తేలుతూ ఎటో చూస్తూ ఉంటే హాయ్ జాను అన్న పిలుపుకి తల తిప్పి చూసింది. మీరేంటిక్కడ? ఏ రాకూడదా? అది కాదు, ఇంట్లో పిన్నుంది, ఉంటే ఉండనివ్వు, నాకేం భయం లేదు. అది కాదు విక్రమ్ అంటూ దగ్గరికి వస్తుంటే ప్లీజ్ విక్రమ్ గారు, ఇలా రావడం పద్ధతి కాదు అంటూ అతన్ని దూరం జరపడానికి ట్రై చేస్తుంటే అక్కడ ఎవరూ లేరు. ఇదేంటి విక్రమ్ గారు రాలేదా? నేనే కలగన్నానా? అమ్మో, ఆయన గారి పైత్యం నాకు బాగా ముదిరిపోయింది, కాస్త అతనికి దూరంగా ఉండాలి అని అనుకుంటుంటే అలా ఉన్నావనుకో మన పెళ్ళి ఇప్పుడే అయిపోతుంది అంటున్న మాటలకి ఇది కూడా కలే అని నవ్వుకుంటుండగా, ఇదేంటి ఇది కలే అంటుంది, ఆల్రెడీ తన కలలోకి వచ్చానా ఏంటి అనుకుంటూ, ఏంటి బేబీ నీ ప్రియుడు కలలోకి వచ్చి పిచ్చి పిచ్చి పనులు చేశాడా ఏంటి, ఇది కూడా కలే అంటున్నావు అంటూ ఆమె పక్కన కూర్చుని జానుని అతని ఒడిలోకి తెచ్చుకున్నాడు. ఒక్కసారిగా షాక్ అయింది జాను. అదేంటి మీరు నిజంగానే వచ్చేసారా? తమరు అంత గుర్తు చేసుకుంటుంటే నేనెక్కడ ప్రశాంతంగా ఎలా ఉంటాను, అందుకే వచ్చేశాను. బాబు ఇంట్లో మా పిన్నుంది, చూస్తే అస్సలు బాగోదు, ప్లీజ్ వెళ్ళిపోండి విక్రమ్. అస్సలు వెళ్ళను. అవును హాల్లో మా పిన్ని ఉందిగా, ఎలా వచ్చారు? మీ పిన్ని పెద్ద రాణి రుద్రమాదేవి అనుకుంటున్నావా తనని చూసి భయపడ్డానికి? నువ్వు ఎలాంటి టెన్షన్ పెట్టుకోకుండా హ్యాపీగా ఉండు అంటుంటే నవ్వింది చిన్నగా. సరే కానీ ఇప్పుడు ఎందుకు వచ్చారు విక్రమ్? మీరు మార్నింగ్ వెళ్ళిపోయారు కదా, అయినా మనం కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేద్దామని చెప్పాను కదా అంటుంటే, అలా చెప్పావు కాబట్టి ఇలా వచ్చేసాను. నాకు ఎన్ని చెప్పినా నిన్ను వదిలి ఉండాలనిపించట్లేదు, బాగా అడక్ట్ అయిపోయాను నీకు అన్నాడు ఆమె మెడవంపులో పెదవులతో రాస్తూ. పెదవుల స్పర్శకి మైమరుపుగా కళ్ళు మూసి అతడి గుండెలకి ఒరిగింది జాను. ఆమె నడుం చుట్టూ చేతులు వేసి ఇంకాస్త దగ్గరగా అదుముకొని ఆమె చెవిని పెదవులతో రాస్తూ కసుక్కున కొరికాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూసి విక్రమ్ తల మీద ఒక్కటేసింది. ఏంటి విక్రమ్ అలా కొరికేశారు అంటుంటే నవ్వాడు చిన్నగా. జున్ను ముక్కలాంటి పిల్లని ఒడిలో పెట్టుకొని కొరక్కుండా ఎలా ఉండమంటావు? కొరక్కుండా ఉండడం అంటే ఇదొక పెద్ద టాస్క్ తెలుసా అన్నాడు. నేను జున్ను ముక్కని కాదు మనిషిని అనింది మూతి ముద్దుగా పెట్టి. అవునా పాప, నువ్వు మనిషివి అనుకోలేదు, పంజరంలో బంధించిన చిలకవి అనుకున్నాను. అదేంటి విక్రమ్ నన్ను బంధించడం ఏంటి అంటుంటే, మీ ఇంట్లో చిలకలాగే బంధించి ఉన్నావు కాబట్టి అలా అన్నాను అంటున్న విక్రమ్ మాటలకి ఏం మాట్లాడలేదు జాను. ఇక ఆమె మోముని రెండు చేతుల్లోకి తీసుకుని, బాధపడుతున్నావు baby, don't worry, I will be with your forever అంటుంటే నవ్వింది చిన్నగా. ఇక విక్రమ్ అలా అనగానే హాయిగా అనిపించి అతడి గుండెల్లో ఒదిగిపోయింది జాను. ఆఫీస్కి వెళ్ళలేదా విక్రమ్, నా దగ్గరికి వచ్చారు? నో బేబీ, నాకు చాలా గుర్తొచ్చావు అందుకే వచ్చాను. మరి రేపు కూడా వెళ్ళరా? ఎందుకు తమరు రేపు కూడా ఆఫీస్కి లీవ్ పెట్టుకుంటున్నారా? అది కాదు విక్రమ్, ఊరికే అన్నాను. సర్లే రేపు మా ఇంటికి వెళ్దాం, ఓకే? నిన్ను పరిచయం చేయిస్తా. ఇదిగో నువ్వు ఈ చీర కట్టుకుని పద్ధతిగా రెడీ అయ్యి ఉండు, నేను పిక్ చేసుకుంటాను అంటుంటే, ఇది చీర నా కోసమా?
అంటూ కవర్ ఓపెన్ చేసి చూస్తుంది జాను. మెరూన్ కలర్ చీర గోల్డ్ కలర్ బార్డర్తో చాలా బాగుంది. చాలా బాగుంది విక్రమ్ గారు అంటుంటే thank you అన్నాడు. సరే కానీ అమ్మో మీ ఇంటికా భయం వేస్తుంది విక్రమ్, మీ ఇంట్లో అంతమంది ఉంటారు, నన్ను ఎలా రిసీవ్ చేసుకుంటారో ఏంటో అంటుంటే నువ్వేం టెన్షన్ పడకు, మా వాళ్ళు చాలా మంచివాళ్ళు, నిన్ను చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు, నిన్ను చూస్తే మా గ్రానీ ఎగిరి గంతేస్తుంది అంటుంటే నన్ను చూస్తే మీ గ్రానీ ఎందుకు గంతేస్తుంది చెబుతా, రేపు వస్తావుగా నీకే తెలుస్తుంది అంటుంటే ఇక కొత్త ప్రపంచం, కొత్త మనుషులు, వాళ్ళతో ఎలా కలిసిపోతానో అన్న బెదురు మొదలైంది జానుకి. విక్రమ్ భుజం మీద తల వాలుస్తూ కళ్ళు మూసింది. ఆమె తల నిమిరి టెన్షన్ పడుతున్నావా, నువ్వేం భయపడకు జాను అంటూ తల మీద ముద్దు పెట్టాడు. ఇక అంతలో మొబైల్ రింగ్ అవుతుంటే పాకెట్లో ఉన్న మొబైల్ని చేతిలోకి తీసుకుని లిఫ్ట్ చేసి చెప్పండి మేనేజర్. ఏం లేదు సార్, న్యూ ప్రాజెక్ట్ ఫినిష్ చేద్దామా, వాళ్ళ కంపెనీ నుండి ఒకటే పనిగా కాల్స్ వస్తున్నాయి అంటుంటే ఓకే, ఎంప్లాయీస్ అందరికీ చెప్పి వర్క్ ఫాస్ట్గా చేసేలా చూడు, మళ్ళీ వాళ్ళ దగ్గర మాట పోతే నాకు నచ్చదు అంటుంటే ఓకే సార్, అందరి ఫైల్స్ని మీ క్యాబిన్లో పెట్టిస్తాను, మీరు ఎప్పుడొస్తారు సార్? వస్తాను ఇంకో 1 అవర్లో అని చెప్పి కాల్ కట్ చేశాడు. ఇంకా 1 అవర్ వరకు ఇక్కడే ఉంటారా అనింది జాను. అదేంటి ఒక్కసారిగా అలా అన్నావు, మరి నేను వెళ్ళిపోనా అంటుంటే అది కాదు విక్రమ్, ఊరికే అన్నాను అంటూ బుగ్గలాగింది. నవ్వుకున్నాడు విక్రమ్. ఆఫీస్కి టైం అవుతుంది, ఇక వెళ్ళండి విక్రమ్, మా పిన్ని ఇంతసేపు నా రూమ్లో ఉంటే ఏమనుకుంటుంది చెప్పండి అంటుంటే అనుకుంటే అనుకోనివ్వు, నాకేం బాధలేదు, ఎలాగో ఆమె అనుకునేవన్నీ ఆల్రెడీ అయిపోయాయిగా, ఇంకా అనుకోవాల్సిందేముంది అనగానే పో విక్రమ్ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు అంటుంటే నవ్వి నీ దగ్గర నాకు సిగ్గేంటి బంగారం, సరే నేను వెళ్ళాలి అంటే నాకు ముద్దివ్వు వెళ్ళిపోతాను, నిన్నటి ముద్దు నాకు చాలా బాగా నచ్చింది అలా ఇవ్వు అంటుంటే పోండి విక్రమ్ నేను ఇవ్వను, నాకు సిగ్గు, నువ్వు ఇవ్వకపోతే నేను ఇక్కడ నుండి కదలను. అబ్బా ఎందుకు ఇలా చిన్న పిల్లాడిలా మారం చేస్తున్నారు, నాకు నీ లిప్స్ అంటే చాలా ఇష్టం బేబీ, నువ్వు కిస్సి ఇచ్చావనుకో హ్యాపీగా ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేసుకుంటాను, లేకపోతే వర్క్ మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, ఒకటే పనిగా గుర్తొస్తూ ఉంటావు అంటుంటే మీరు ఈ మధ్యలో మరీ నా మీద ప్రేమ పెంచుకుంటున్నారు, అంత ప్రేమ పనికిరాదు విక్రమ్. ఎందుకు పనికిరాదు, చాలా బాగా పనికొస్తుంది అంటూ అతడి ఒడిలో ఉన్న ఆమె జగన భాగాన్ని చిన్నగా నొక్కి వదిలాడు. ఒక్కసారిగా అతడి ఒడిలో నుండి దూకి దూరం జరిగింది జాను. విక్రమ్ ఆమె దగ్గరికి వెళ్ళి ఏమైంది, మీరేంటి అలా టచ్ చేస్తున్నారు, కొన్ని పార్ట్స్ టచ్ చేయడానికి పెళ్ళి కావాలి బాబు. అంత అడ్వాన్స్ అయితే అస్సలు బాగోదు. ఎందుకు బాగోదు? చాలా బాగుంటుంది. కానీ ముందైతే నాకు ముద్దివ్వు, నేను ఆఫీస్కి వెళ్తాను అంటుంటే తప్పదా అన్నట్లు చూస్తూ ఉంది. అస్సలు తప్పదు, కానీ ఇచ్చేసేయ్ ఫాస్ట్గా అంటూ ఇంకా దగ్గరికి జరిగి ఆమె నడుం చుట్టూ చేయి వేసి మీదకి లాక్కున్నాడు. జాను అతడి మెడ వంపులో చేతిని పోనిస్తూ అతన్ని దగ్గరగా అనుకుని పెదవులని అందుకుంది. ఇక ఇద్దరి పెదవులు నాలుగు పెదవులుగా పరిచయం చేసుకుంటూ ఒకటిగా మారిపోయి ముద్దు మాయలో మునిగి తేలాయి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.